Start my recipe. Hi, welcome back to my channel start my recipe. ఈరోజు మనము చేమదుంపల పులుసు చేసుకుందాము. చేమదుంపల పులుసుకు ఏమేమి కావాలో చూసేద్దామా. చేమదుంపలు, కారం, పసుపు, జీలకర్ర పొడి, మెంతి పౌడర్, చింతపండు, టమోటో, ధనియా పౌడరు, సాల్టు, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి. చేమదుంపల పులుసుకు మనము స్టవ్ ఆన్ చేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది. తగినంత ఆయిల్. చూడండి, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు ఇప్పుడు ఇందులో వేసేద్దాము. చుట్టుపక్కల అన్నీ అల్లం సన్నగా కట్ చేసుకున్నాను చూడండి, చిన్న చిన్న ముక్కలుగా. వెల్లుల్లి అయితే కట్ చేయలేదు, ఇలానే వేస్తున్నాను. కొద్దిగా వేగనిద్దాము అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, ఇప్పుడు మనము చేమదుంపలు నేనైతే కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాను. పైన తొక్క తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను చూడండి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగోదు, ఈ విధంగా కట్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇందులో వేసేద్దాము నూనెలో. చేమదుంపలు అంటే కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి కదండి, నూనెలో ఫ్రై చేయడం వల్ల ఆ జిగురు అనేది కొద్దిగా తగ్గుతుంది అన్నట్టు. కొద్దిగా ఫ్రై చేసుకున్నాము. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఫ్రై కానిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చేమదుంపలు అయితే కొద్దిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అందులోనే కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు, 1 టీ స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా. ఒకసారి కలుపుకుందాము. చూడండి, కలుపుకున్నాం కదా. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. మనం మూత తీసి చూద్దాము. చూడండి, టమాటా ముక్కలు అయితే మెత్తబడ్డాయి. ఇప్పుడు మనము ఇందులో చింతపండు నానబెట్టుకున్నాను నేనైతే, ఇలా గుజ్జు తీసుకొని పెట్టుకున్నాను. ఇందులో వేసేద్దాము. కొద్దిగా అంత వాటర్ వేద్దాము. మనం ఇందులో జీలకర్ర పౌడరు. ఈ చామదుంపల పులుసు చాలా మంచిది ఆరోగ్యానికి, చామదుంపలు తినడం వల్ల. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మెంతి పౌడరు, జీలకర్ర మెంతి పౌడర్ వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం బాగా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. కలర్ కానీ చాలా బాగా వచ్చింది చూడండి. మనం లాస్ట్లో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే chemadumpalapulusu ready అయిపోయింది. ఈ chemadumpalapulusu దోశలేకైనా రైస్ లేకైనా ముద్దలేకైనా చాలా బాగుంటుంది. పులుసు ఉండడం వల్ల ఈ చామదుంపల ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ chemadumpalapulusu మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి.